హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya Videos. కార్తీక మాసంలో ప్రతినిత్యం గుడిలో దీపం ఎలా వెలిగించాలి ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. ముందుగా అక్కడున్న ప్రమిదలు అవన్నీ తీసేసి ఫ్లోర్ని అయితే నీట్గా శుభ్రం కడుక్కోవాలి. నేను ప్రతిరోజు ఇక్కడే దీపం వెలిగిస్తుంటా. ఆల్రెడీ ఇప్పటికి 5-6 రోజులు పూర్తయింది. ఇలా ఫ్లోర్ నీట్గా శుభ్రంగా చేసుకున్నాక మనం పొడి క్లాత్ తీసుకెళ్తే ఇలా చేతులు క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇలా ఒక డబ్బా తీసుకెళ్తే అన్నీ ఈ విధంగా పెట్టుకోవచ్చు. నేను ఆల్రెడీ గుడికి తీసుకెళ్ళడానికి బ్యాగ్ ఎలా సిద్ధం చేసుకోవాలో వీడియో చేసి పెట్టిన దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఫ్లోర్ కాస్త పసుపు రాసుకొని బియ్య పిండితోటి అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలి. అష్టదళ పద్మం ముగ్గు కానీ లేకపోతే కమలం ముగ్గు కానీ శంకు చక్రాల ముగ్గు ఇలా వేసుకోవచ్చు. మీకు ఏ ముగ్గు వస్తే ఆ ముగ్గు వేసుకోండి. బియ్య పిండితోటే ముగ్గు వేయాలి. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ ఉభయ సంధ్య సమయంలో మీకు ఎప్పుడు వీలైతే ఉదయం కానీ లేకపోతే సాయంత్రం కానీ ఎప్పుడు మీకు వీలైతే అప్పుడు శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఈ కార్తీక మాసంలో మనం ఏ చిన్న పని చేసినా అక్షయమైన ఫలితం వస్తుంది. దీపం వెలిగించిన, దానం చేసిన, స్నానం చేసిన, ఏ చిన్న పని చేసినా 10,000 అశ్వమేధ యాగములో చేసిన ఫలితం అయితే వస్తుంది. ప్రతిరోజు దీపం వెలిగించడానికి కుదరని వాళ్ళు, వీలు కాని వాళ్ళు కనీసం ఈ కార్తీక మాసంలో 4 సోమవారాలు కానీ, పౌర్ణమికి కానీ, ద్వాదశికి, ఏకాదశికి ఇలా ముఖ్యమైన పర్వదినాలలో దీపం వెలిగించిన చాలా మంచిది. కార్తీక సోమవారాలలో ఉసిరికి దీపం కానీ పిండి దీపం వెలిగించిన చాలా మంచిది. అలాగే పౌర్ణమికి కూడా ఖచ్చితంగా ఉసిరికి దీపాలు, పిండి దీపాలు 365 వత్తులు కూడా ఖచ్చితంగా వెలిగిస్తుంటారు. చాలా సింపుల్గా 365 వత్తులు చాలా రకాలుగా ఎలా చేయాలన్నది ఆల్రెడీ వీడియోస్ చేసి పెట్టినాను. వాటి లింక్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తా, అలాగే ప్లేలిస్ట్ కూడా ఇస్తా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. పద్మం ముగ్గు వేసుకున్నాక 4 వైపులు కూడా ఇలా సైడ్ డిజైన్ వేసుకోవాలి. ముగ్గుకి ఖచ్చితంగా 4 వైపుల డిజైన్ ఉండేలాగా చూసుకోవాలి. దానికి పసుపు కుంకుమతో అందంగా ఇలా అలంకరించుకున్న కొన్ని అక్షింతలు వేసుకొని 2 ప్రమిదలు ఇలా ఒకదానిలో ఒకటి పెట్టుకొని 2 ప్రమిదలు వేసుకొని 3 వత్తులు కానీ 5 వత్తులు కానీ వేసి వెలిగించుకోవచ్చు. దీపం వెలిగించడానికి ఆవు నెయ్యి శ్రేష్టము. ఆవు నెయ్యి కుదరని వాళ్ళు నువ్వుల నూనెతో కూడా వెలిగించవచ్చు. దీపం బాగా వెలగటానికి కొంచెం కర్పూరము పొడి చేసి ఒత్తులకి అంటిస్తే దీపం బాగా తొందరగా వెలుగుతుంది. అలాగే ప్రమిదలకి పసుపు కుంకుమతో అందంగా అలంకరించుకోవాలి. అలాగే పువ్వులు కూడా పెట్టుకోవాలి. నేనైతే సాయం సంధ్య సమయంలో ప్రతిరోజు ఈ గుడిలో అయితే దీపం వెలిగిస్తాను. ప్రతి సంవత్సరం ఇదే విధంగా వెలిగిస్తూ ఉంటాను. నేనైతే రోజు కొత్త ప్రమిదలు అయితే వాడను. సోమవారం కానీ ఫస్ట్ రోజు కానీ ఏదైనా ముఖ్యమైన పర్వదినాల్లో మాత్రమే కొత్త ప్రమిదలు వాడతాను. మిగిలిన రోజుల్లో ఈ ప్రమిదలను అంటే వాడిన ప్రమిదల్లోనే వాటిని శుభ్రంగా వాటర్ తోటి కడుక్కొని అందులోనే దీపాలు వెలిగిస్తాను. ఎక్కువ మంది దీపాలు వెలిగిస్తూ ఉంటారనుకుంటే మన ప్రమిదలు సపరేట్గా పెట్టుకోగలిగితే పెట్టుకోండి, లేదంటే ఏ ప్రమిదలో వెలిగించినా పర్వాలేదు. నేను సాయంత్రం పూట దీపాలు వెలిగిస్తుంటాను. ఇక్కడ ఎక్కువ మంది ఎవరైతే సాయంత్రం పూట దీపాలు వెలిగించరు. ప్రదోష కాలంలో దీపం వెలిగిస్తే చాలా మంచిది. సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల మధ్య సమయంలో దీపం ఎప్పుడైనా వెలిగించవచ్చు. నేను 5 నుంచి 5:30 మధ్యలో ఈ దీపం వెలిగిస్తుంటాను. వీలైనంత వరకు ఒకే సమయంలోకి దీపం వెలిగించడానికి ప్రయత్నం చేస్తుంటాను. దీపానికి పసుపు, కుంకుమ, పువ్వులు వేసుకుని ఆ దీపలక్ష్మికి నమస్కారం చేసుకోవాలి. అలాగే ప్రసాదం ఏదైనా పెట్టొచ్చు. అరటి పండు కానీ లేకపోతే కలకండ చిప్స్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టొచ్చు. అలాగే ధూపం చూపించిన నేనైతే ఈ అశ్వత్థ వృక్షం కింద నాగులున్నాయి, అక్కడే ఈ దీపం వెలిగిస్తుంటాను. ఆ వృక్షానికి కూడా పుష్పాలు వేస్తాను. వృక్షాన్ని మటుకు మనం ఏ సమయంలో అంటే ఆ సమయంలో చేతితో తాకకూడదు. అలాగే నాగులకు కూడా ఇలా పుష్పాలు ప్రతిరోజు పెడుతుంటాను. నేను ఈ విధంగా ఈ అశ్వత్థ వృక్షము సాక్షాత్ ఆ విష్ణు స్వరూపంగా భావించి ఇక్కడైతే దీపం వెలిగిస్తుంటాను. అలాగే నాగులకు కూడా వెలిగించినట్టుంటదని ఇక్కడ వెలిగిస్తున్నా. ఎప్పుడైనా ఏ దేవాలయంలో ధ్వజస్తంభంకి ఎదురుగానే, శివాలయంలో శివలింగానికి ఎదురుగానే దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఇది వచ్చి వీరాంజనేయ స్వామి గుడి. లోపల వెలిగించడానికి వీలు పడదు, గుడికి తాళం వేస్తుంటారు. లోపలైనా నేను దీపం వెలిగించి అగరబత్తులు పక్కన పెడతాను. ఓపెన్ ప్లేస్ కాబట్టి దీపం ఎక్కువసేపు వెలగదు. గుడిలో ఎవరైనా దీపం వెలిగించి కొండెక్కుంటే ఆ దీపాన్ని వెలిగించిన మనం నేరుగా దీపం వెలిగించిన దానికంటే ఎక్కువ ఫలితం ఉంటుంది. గుడి అయితే మొత్తం ఈ విధంగా ఉంది. ప్రతిరోజు నెల మొత్తం శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ దీపం అయితే ఈ విధంగా వెలిగించండి. ఆ శివకేశవుల అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నా. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ని యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసిన నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సూర్యుడు అక్కడ అస్తమిస్తున్నారండి. ఈ సమయంలో వాతావరణం చాలా ప్రశాంతంగా, పాజిటివ్గా, చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఈ గుడి అయితే ఇది. Thank you watching for.